గ్రామాలలో తండాలలో గూడాలలో పేదోళ్ళ పిల్లలు చదువుకోవాలి టీచర్ల నియామకాలు చేపట్టాలి అని డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదకొండు వేల ఐదు వందల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయడానికి వచ్చి డిఎస్సి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు నేను అడగదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి పదేళ్ళ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనందుకే కదా పిల్లలు కొట్లాడింది పరీక్షలు పెట్టమన్నది రెండు వేల ఇరవై లో నోటిఫికేషన్ ఇస్తే ఇప్పటి వరకు పరీక్షలు జరగలేదు పెట్టమనే కదా అన్నది మనం క్యాలెండర్ డేట్ ప్రకారం ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెడుతుంటే కొంతమంది టిఆర్ఎస్ సన్నాసులు పరీక్షలు రాయనోళ్ళను చదువు రానోళ్లను ఇవాళ ప్రభుత్వం పరీక్షలు వాయిదా వేయాలంటున్నారు గ్రూప్ వన్ పరీక్షలు వాయిదాలు వేయాలంటున్నారు రెండు వేల ఇరవై రెండులో ఆనాడు వన్ ఈస్ టు ఫిఫ్టీ లాగా నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టాలనుకుంటూ పెట్టిన పరీక్షల ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో ఎక్కడ పడితే అక్కడ చౌరస్తల పల్లి బఠానీలు అమ్మినట్టు అమ్మితే పరీక్షలు రద్దయిపోయినాయి మనం వచ్చిన ఎంబడే గ్రూప్ వన్ కు నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ మొత్తం నిర్వహించి సవరైన సమయంలో నాలుగు లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు అప్లికేషన్లు పెట్టి మూడు లక్షల మంది పరీక్షలు రాసి నిన్న కాక మొన్న ముప్పై ఒక్క వేల మందిని ఈ పరీక్షలకు పాస్ చేసి గ్రూప్ వన్లో లో ప్రిలిమినరీ రిజల్ట్స్ ఇచ్చినాం ఇప్పుడు మెయిన్ ఎగ్జామ్స్ మనం పెట్టాలంటే వన్ ఈజ్ టు ఫిఫ్టీ కాదు వన్ ఈజ్ టు హండ్రెడ్ విలువ అని అంటారు అంటే ఒక ఉద్యోగం ఉంటే యాభై మందిని ప్రాథమిక పరీక్షలలో పాస్ చేసి మెయిన్ ఎగ్జామ్స్ కు పిలుస్తామని చెప్పినాం సగం దూరం వచ్చినాక ఇప్పుడు యాభై కాదు వంద మంది విలువ అంటున్నారు ఏందయ్యా ఈ దొంగన కొడుకుల ఆలోచన అంటే వన్ ఈజ్ స్టాండర్డ్ విలువంగానే కోర్టు స్టే ఇస్తుంది పరీక్షలు రద్దు చేస్తుంది నువ్వు నోటిఫికేషన్ ఈస్ట్ ఫిఫ్టీ ఇచ్చి పరీక్షలు అయిపోయినాక వన్ ఈస్ట్ హండ్రెడ్ ఎట్లా పిలుస్తావు ఒక ఉద్యోగానికి యాభై బదులు ఒక ఉద్యోగానికి వంద మందిని ఎట్లా పిలుస్తావు అది తప్పు అని కోర్టు పరీక్షల్ని రద్దు చేస్తుంది మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడితే మళ్ళీ ఏడాది పోతుంది రెండు వేల పదకొండులో నోటిఫికేషన్ గ్రూప్ అని ఇస్తే ఇప్పటి వరకు పదమూడేళ్ళ ఇంతవరకు పరీక్షలు జరగలే నియామకాలు చేయలే వయసు వయసులో ఉన్న పిల్లగాడు మధ్య వయసుకు వచ్చాడు పెళ్ళైన పిల్లలైను వాళ్ళ పిల్లలు బడికి వచ్చారు పరీక్షలు మాత్రం పూర్తి కాలేదు నేను ఏదైనా చేసి డిసెంబర్ లోపల పరీక్షలు చేసి దాదాపుగా వెయ్యి మంది గ్రూప్ వన్ ఆఫీసర్లను తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో ఫలితాలు ఇచ్చి వాళ్ళను అధికారులను చేయాలని నేను చూస్తుంటే ఈ దొంగలంతా గూడుపుటాని చేసి ఆ పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు ఇట్లనే గ్రూప్ టూ కూడా అట్లనే గ్రూప్ త్రీ కూడా దానికొక ఐదు లక్షల మంది దీనికి ఒక ఐదు లక్షల మంది పరీక్షలకు ఈ రోజు హాజరుగా అప్లికేషన్లు పెట్టుకోరు ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ వన్ గ్రూప్ టూనో పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్కు వంద కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నాలు చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు ఇవాళ మాకు ప్రభుత్వానికి పోయేదేముంది ఒకవేళ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే విద్యార్థులకు నష్టం కోచింగ్ సెంటర్లు వందల కోట్ల రూపాయలు కొలగొట్టడానికి కోచింగ్ సెంటర్లో ఇవాళ పరీక్షల్ని వాయిదా ఏమని అడుగుతున్నారు గ్రామ గ్రామాన మీరు చెప్పండి పదేళ్ళు పరీక్షలు పెట్టలే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలే కాంగ్రెస్ వచ్చిన ఎంబడే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చింది గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చింది గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇచ్చింది రాబోయే డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల ఈ పరీక్షల ఫలితాలను ఇచ్చి వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే పరీక్షలు వాయిదా ఏమంటున్నారు అన్ని పరీక్షలు రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇచ్చినవే ఆ సన్నాసి పరీక్షలు పెట్టలేదు ఈ రెండేళ్ళు పిల్లలు చదువుతూనే ఉన్నారు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూనే ఉండరు ఇప్పుడు కొత్తగా మళ్ళా వాయిదా వేస్తే ఇవన్నీ కూడా కోచింగ్ సెంటర్లలో వాళ్ళ కోచింగ్ సెంటర్లు నడపనికే మా దగ్గర కూడా అక్కడ నుంచి ఇక్కడి నుంచి పైరో చేస్తుర్రు సార్ మేము కోచింగ్ సెంటర్లు పెట్టుకున్నదే ఇవి నడుస్తామని నువ్వు అన్ని పరీక్షలు పెట్టి పిల్లలకు ఉద్యోగాలు ఉద్యోగాలిస్తే మా దగ్గర ఎవరు చదువుకుంటాడు మా వ్యాపారం పడదా అని వస్తారు ఇంత సిగ్గు తప్పిపోయారు నిరుద్యోగ యువకుల బలహీనతను వ్యాపారంగా మార్చుకోవాలని కొన్ని కోచింగ్ సెంటర్ల యజమానులు ఈ ఆర్టిఫిషియల్ ఉద్యమాలను ఇవాళ మన కళ్ళ కట్టినట్టు చూపించాలనే ప్రయత్నం చేస్తారు ఎప్పుడు కేసీఆర్ బలహీన ఎప్పుడు కేసీఆర్ పతనం అవుతాడు విద్యార్థులను రెచ్చగొట్టి వాళ్ళని సావగొట్టి వాళ్ళ శవాల మీద పార్టీని బతికించుకోవాలని ఈ సన్నాసోడు విద్యార్థుల శవాల కోసం ప్రయత్నం చేస్తున్నాడు ఆనాడు ఆరడుగులు ఉన్నాడు వంద రూపాయలు పెట్టి లీటర్ పెట్రోల్ తెచ్చుకుండు కానీ పది పైసలు పెట్టి అగ్గి తెచ్చుకోలే పెట్రోల్ డ్రామాతో హరీష్ రావు డ్రామా ఆడితే ఇది నిజం అనుకోని శ్రీకాంతచార్యని పేదోళ్ళ బిడ్డ పెట్రోల్ పోసుకొని తెలంగాణ ఉద్యమంలో ప్రాణ త్యాగం చేశాడు అక్కడ నుంచి ఈశాన్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి కానిస్టేబుల్ కిష్టయ్య యాదయ్య ఇట్లా వందలాది మంది పిల్లలు ప్రాణాలు తీసుకున్నారు కానీ కేసీఆర్ కుటుంబంలో మళ్ళా ఇప్పుడు అదే అదే మోతిలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూసబెట్టిరు ఇంకొక బక్క జడ్సన్ అని ఒక దళితుని దీక్ష కూసబెట్టిరు ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన దీక్ష కూర్చున్నాడు ఎందుకు మోతిలాల్ కూచోవాలి ఎందుకు బక్క జడ్ కూర్చోవాలి నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావు కుర్ సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి మీరు సావనైన పడాలి ధైర్యం ఉందా రాణి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందల బావ భామార్దులు ఆమరణ నిరా దీక్ష కూర్చోండి గ్రూప్ వన్ పరీక్షలు గ్రూప్ టూ పరీక్షలు గ్రూప్ త్రీ పరీక్షలు డిఎస్సి పరీక్షలు వాయిదా లేకపోతే మీ ప్రాణాలన్న పోవాలి అని మీరు ఆర్ట్స్ కాలేజ్ ముందల దీక్ష చేయండి ఇస్తాం మిమ్మల్ని ఎవడు ఆపడు సూతం ఎన్రోల్ చేస్తారు మీరిద్దరు నిజంగా పరీక్షలు వాయిదా వేయాలంటే మీ వాళ్ళలో బలం ఉంటే ఈ తెలంగాణ కోసం సాగు నోట్ల తలకాయ పెట్టినని సన్నాసి కేసీఆర్ చెప్పేది నిజమే అయితే ఇక ఆయన కంటే వయసు మీద పట్టేది లేవలేనోడు అసలే కాలు ఇరిగింది ఆయనను వదిలేయం కానీ మీరిద్దరు బావు బామార్థులు బిల్లా రంగాలు రాండి ఆర్ట్స్ కాలేజ్ ముందల మా ఎన్ఎస్ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు కంచేసి కాపాడతారు మిమ్మల్ని పరీక్షలు వాయిదా పడే వరకు మీ ఆమరణ నిరార్ దీక్ష చేయండి ఆర్ట్స్ కాలేజ్ ముందల అది మాత్రం చేయరు పొద్దు పూట తింటారు రాత్రి పూటది ఆగుతారు మీరు మాత్రం సంతోషంగా ఉండాలా పేదోళ్ళ పిల్లలు దీక్షలతోటి ఆమరణ నిరార పేదోళ్ళ పిల్లల ప్రాణాలు బలి ఇవ్వడానికి అలా బావబామర్థులు ఇద్దరు కలిసి కుట్ర చేస్తారు ఇవాళ అందుకే విద్యార్థులకి వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళ పార్టీ బలహీన పడ్డప్పుడు రాజకీయంగా వాళ్ళు సచ్చినప్పుడు విద్యార్థులను చంపి ఆ శవాల మీద పార్టీని నిర్మించుకోవాలని కుట్ర చేస్తున్నారు ఇవాళ కొంతమంది విద్యార్థులను రెచ్చగొట్టి వాళ్ళ భావోద్వేగాలతో రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు అందుకే ఇక్కడున్న మా సోదరులకు గ్రామ గ్రామాన్ని చెప్పండి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి మీ కోచింగ్ సెంటర్లలో వేల కోట్ల వంద వేల రూపాయలు ఫీజులు కట్టాల్సిన పని లేకుండా ఎంబడెంబడే పరీక్షలు పెట్టి ఫలితాలు ఇచ్చి మీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాము ఒకవేళ పరీక్ష రాసి ఉద్యోగం రాకపోతే ఇంకే ప్రైవేటులోనైనా వాళ్ళు ఉద్యోగం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇవ్వకపోతే సంవత్సరాల కొద్ది పేదోళ్ళ పిల్లలు కోచింగ్ సెంటర్ల చుట్టూతో తిరిగి ఇటు ఇంటికి రాలేక పట్నంలో ఉండలేక వాళ్ళు అన్ని రకాలుగా దెబ్బతినిపోయే ప్రమాదం ఉన్నది ప్రతి గ్రామంలో మా కార్యకర్తలు అందరూ కూడా చెప్పాలి ఇవాళ అప్పుడప్పుడు మా వాళ్ళు కూడా వచ్చి అంటుంటారు అని ఆ పిల్లలు ఏదో పరీక్షలు వాయిదా ఏమంటారు కదా వేస్తే పోతుంది కదా అని వేస్తే పోతుంది నాకు కూడా ఏం పోతుంది పరీక్ష వాయిదా వేస్తే నష్టమేం లేదు కానీ పిల్లల జీవితాలు ఆగమైపోతాయి ఆ పిల్లలు పదేళ్ళు నష్టపోయారు కేసీఆర్ పాలన పదేళ్ళు ఒక్క పరీక్ష పెట్టలేదు పదేళ్ళు ఎవరికి ఉద్యోగం ఇవ్వలే ఇవాళ నేను అవన్నీ చూసి వచ్చిన కాబట్టి పిల్లలకు సరైన సమయంలో పరీక్షలు పెట్టాలని అనుకుంటున్నాను అవి వాయిదా వేయడానికి ఒక పక్కన టీఆర్ఎస్ కొంతమంది కోచింగ్ సెంటర్ల ఓనర్లు కుట్రలు చేస్తుండ్రు ఇవన్నీ కూడా ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది పరీక్షలు వాయిదా వేస్తే కాంగ్రెస్కి వచ్చే నష్టం లేదు మీ సోదరుడిగా నాకు పోయే కష్టమేం లేదు కానీ లక్షలాది మంది నిరుద్యోగ యువకుల జీవితాలు ఆగమైతాయి ఇవాళ వాళ్ళని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ప్రయత్నం చేస్తారు అందుకే ఇవాళ నిజంగానే కేసీఆర్ హరీష్ కు లేకపోతే కేటీఆర్ హరీష్ కు ఈ విద్యార్థుల బాధ వాళ్ళు నిజంగానే తీర్చాలనుకుంటే హరీష్ కేటీఆర్ ఇద్దరు ఆర్ట్స్ కాలేజీ ముందల దీక్ష కూర్చోవాలి ఆమరణ నిరార దీక్ష కూర్చోవాలి ఈ పరీక్షలు వాయిదా పడే వరకు మంది పిల్లలు ఎవ్వరు కూర్చోవద్దు పదేళ్ళు మంత్రులు అనుభవించిన మీరు మీరిద్దరు ఇద్దరు ఈ రోజు ఎమ్మెల్యేలు మీరు వచ్చి కూర్చోండి ఈ వాదనలో నిజం ఉంటే ఇద్దరు ఎమ్మెల్యేలను తెలంగాణ ప్రభుత్వం వదులుకోదు కదా కూర్చోండి పది పదిహేను రోజులు మీరు చెప్తున్న వాదన నిజమైతే పది పదిహేను రోజులు దీక్ష కూర్చోండి ఆర్ట్స్ కాలేజ్ ముందల ఇన్నేళ్ళు మీరు పదవులు అనుభవించిన కదా ఈ పేదోళ్ళ పిల్లల త్యాగాలతోటి ఆ పేదల పిల్లల కోసం లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఒకవేళ మా ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుందని బాబా మద్దతులు బిల్లా రంగాలు అనుకుంటే వీళ్ళెందుకు కూచోరు దీక్షకు నేను అడుగుతున్నా గ్రామాలలో మీరు నిలదీయండి మన చెప్పండి మనం కాదురా ప్రాణాలు ఇచ్చేది ఇప్పుడు వాళ్ళని కూచబెట్టూరు పట్టుకొచ్చు కూచబెట్టూరు కటే మంషూరి ఆర్ట్స్ కాలేజ్ ముందల